యువగళo పాదయాత్ర ద్వారా ప్రజల హృదయాలను గెలుచుకున్న గొప్ప నేత నారా లోకేష్ అని జీవీఎంసీ అరవై ఐదో వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడు అన్నారు. వార్డులోని కాకతీయ కూడలిలో వార్డు అధ్యక్షుడు రట్టి వాసు ఆధ్వర్యంలో యువనేత, IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా మహానేత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం కార్యకర్తల సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేశారు. పేదలకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ముఖ్య అతిథి నరసింహపాత్రుడు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటు కావడంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల తర్వాత అంతటి గొప్ప కృషి చేసిన నాయకుడు లోకేష్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జగదీష్, మంగ, సుజాత, శ్రీలక్ష్మి, నక్కా భాస్కర్ రావు, కర్రి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అందరూ అరవై ఐదు మహిళలు కానీ సెక్రటరీ ప్రెసిడెంట్ అందరూ కూడా ఈ కేక్ కటింగ్ కేక్ కటింగ్ మరి పళ్ళు పంచడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే మరొకటి దుప్పట్లు కూడా పేద ప్రజలకు ఇచ్చాం. మరి అదే అరవై ఐదు వార్డు మా కార్పొరేటర్ బొడ్డు నరసింహ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగేది. మరి.
యువ నాయకులు, మన పార్టీని దిగ్విజయంగా నడపడానికి సిద్ధంగా ఉన్నటువంటి మన నారా లోకేష్ గారు పుట్టిన పుట్టినరోజు సందర్భంగా మన టీడీపీ ఆధ్వర్యంలో, మన కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు గారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఈ కేక్ కట్ చేసుకొని ఘనంగా మన కార్యకర్తలందరూ, వార్డులో ఉన్నటువంటి అందరు కార్యకర్తలు ఏకతాటిపైకి వచ్చి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని చేస్తున్నాం. అలాగే పేద ప్రజలకి పండ్లు ఫలాలు ఇవ్వాలని లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మనందరూ మేమందరూ నిర్ణయించుకున్నాం.
యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా మరి రాష్ట్ర పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు అరవై ఐదో వార్డులో గౌరవనీయులు పెద్దలు ప్రథమ పౌరులైనటువంటి బొడ్డు నరసింహపాత్రుడు గారి మరియు వార్డు అధ్యక్షులు రట్టివాసు గారి ఆధ్వర్యంలో ఈరోజు పేదవాళ్ళకి పండ్లు మరి అలాగే దుప్పట్లు ఏవైతే మౌలికమైనటువంటి ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి అన్నీ కూడా మరి వారి యొక్క ఇద్దరు ఆధ్వర్యంలో కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరి సహాయ సహకారాలతో వారి ఆధ్వర్యంలో ఈరోజు పళ్ళు అన్నీ కూడా పేద ప్రజలకు పంచడం అయినది. అలాగే ఈరోజు గౌరవనీయులైన నారా లోకేష్ బాబు గారు కూడా ప్రజలకు చేదోడు వాదోడుగా, ముఖ్యంగా యువకులకు ఎంతో ఆదర్శంగా నిలుస్తూ బడుగు బలహీన వర్గాలకి చేరువలో దగ్గరయ్యే ఏకైక ఆలోచన వ్యక్తి మా యువ నాయకులు నారా లోకేష్ గారి.
జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన వారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అరవై ఐదో వార్డు యావత్ కమిటీ అంతా కలిపి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అయితే ఈరోజు నారా లోకేష్ గారి గురించి రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు.
ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అలుపెరగకుండా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందంజలో ఉంచాలి, యువతకి ఏ విధంగా ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు కల్పించాలి, రాష్ట్రం డెవలప్మెంట్ అవ్వాలంటే పారిశ్రామికలు చాలా అవసరం అని చెప్పేసి ఈరోజు చూస చూస్తూ ఉన్నారు. అలుపెరగకుండా తండ్రి కొడుకు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారో రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఈరోజు నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రానికి, మరి ముఖ్యంగా యువకులకి చాలా అవసరం.
ఆశా జ్యోతి.
ఆ రోజు ఏదైతే ఆయన యువగళంలో మాటలు ఇచ్చారో ప్రతి మాటని నిలబెట్టుకోవడానికి తపన పడుతూ ఉన్న నాయకుడికి ఈరోజు జన్మదిన వేడుకలు రాష్ట్రం అంతా జరుపుకునే భాగంలో గాజువాక నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గారు ఆదేశాల మేరకు గాజువాకలో కూడా ప్రతి వాడవాడ కూడా ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఒక పండగలా జరపాలి అని రెండు రోజుల నుంచి కూడా అందరికీ కబుర్లు పెట్టి ఈ కార్యక్రమం ఎన్టీఆర్ ప్రోల్లో జరపడానికి నిర్ణయించి ఈరోజు వార్డు అధ్యక్షుడు రెడ్డి వాసు వాళ్ళందరినీ ఒక సమన్వయంగా అందరినీ కలుపుకొని ఒక ముందుకు ముందుకు నడిపించడానికి ప్రప్రదంగా అందరూ కూడా కలిసి ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలి నడపడానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు పార్టీ నుండి ఆదేశాలు రావడం జరిగింది. పుట్టినరోజు వేడుకలంటే ప్రజలకి ఇబ్బంది కలిగేలాగా కటౌట్లు కట్టడం కానీ డ్యాన్స్ వేయడం కానీ చేయకండి. ఏమన్నా ఉంటే పేద ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా మీరు కార్యక్రమాలు చేయండి తప్ప ఈ పుట్టినరోజులు మాత్రం మీరు అట్టాసంగా ప్రజలకు ఇబ్బంది జరిగేటట్లు మాత్రం ఎక్కడైనా డీజేలు పెట్టడాలు కానీ డ్యాన్సులు వేయడం కానీ కటౌట్లు కట్టడాలు కానీ ఇలాంటివన్నీ చేయొద్దని చెప్పేసి ఒక నాయకుడి నుంచి ఆ మెసేజ్ రావడం అనేది మనం ఆలోచించవలసిన విషయం. ఈరోజు చిన్న చిన్న కార్యకర్తలు, చిన్న చిన్న నాయకులే రకరకాలుగా పుట్టినరోజులు ప్రజలకు ఇబ్బంది కలిగేలా చేస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమాలు చేస్తారనే ఉద్దేశంతో రాష్ట్ర రాష్ట్ర పార్టీ ఈరోజు ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది కార్యకర్తలందరికీ. పేదల పేదలకు ఉపయోగపడేలాగా చేయాలి తప్ప ఏ కార్యక్రమమైనా పొరపాటును మీరు పొరపాటును ఇబ్బంది పడేలా చేయకండి అని చెప్పేసి ఆదేశాలు రావడం, అందులో భాగంగా ఈ వార్డు కమిటీ కూడా అందరికీ పేదలందరికీ ఫ్రూట్స్ ఇవ్వాలని, ఈవేళ స్కూల్స్కి వెళ్ళి బుక్కు పెన్ను అవి ఇవ్వాలని.